మా న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
విశాఖ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యుడు గణబాబు కూటమి ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ శాసనసభ ప్రభుత్వ విప్గా నియమితులైన శుభ సందర్భంగా టీడీపీ యువనేత, విశాఖ పశ్చిమ శాసనసభ్యులు గణబాబు తనయుడు మౌర్య సింహ ఆధ్వర్యంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకులు, అభిమానులు విశాఖ పశ్చిమ నియోజకవర్గ కార్యాలయం గోపాలపట్నం నందు కేక్ కట్ చేసుకుని, మిఠాయిలు తినిపించుకొని ఘనంగా సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ అధినేత, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకులు, అభిమానులు మొదలగు వారు పాల్గొన్నారు.
మన మౌర్య సింహారు శాలువాతో సత్కరిస్తారు.
అలా వెళ్ళండి సార్ అందరూ. ఫోటోలు ఫ్రేములు నిండిపోయినా మీరు ఫోటోలు కదలరు.
రాష్ట్ర విప్పుగా ప్రకటించినందుకు, రాష్ట్ర విప్పుగా ప్రకటించినందుకు మన ఆనందోత్సవాలతో ఈరోజు మన ప్రీతమ నాయకులు గణబాబు గారి తనయులతో కేక్ కట్ చేయడం జరుగుతుంది.
తెలుగుదేశం, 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 చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం.
రాజు.